Hello everyone, welcome to the Masters Education YouTube channel. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి మొబైల్ ద్వారా టెట్ అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలి అనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అండ్ అదేవిధంగా ప్రీవియస్లో మేము already Telangana State Teachers Eligibility Test or T S TET two thousand twenty ఫోర్కి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా చేయాలి అండ్ ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆన్లైన్ అప్లికేషన్ చేయడానికి కావాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి అని each and every step explain చేస్తూ సో మేము డీటెయిల్ వీడియో అయితే చేయడం జరిగింది. ఫస్ట్ అయితే మీరు ఆ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ ప్రొసీజర్కి సంబంధించిన వీడియో అయితే పూర్తిగా చూడండి. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. వన్స్ మీరు ఆ వీడియో చూసినట్టయితే టెట్ అప్లికేషన్ ప్రాసెస్ సంబంధించి ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పైన మీకు ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. అండ్ ఆ తర్వాత వచ్చేసి మీరు మొబైల్ ద్వారా కనుక మీరు ఈ యొక్క టెట్ అప్లికేషన్ చేయాలి అనుకుంటే నేను చెప్పే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అండ్ దానికోసం ఈ యొక్క టెట్ అప్లికేషన్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. మీరు ఆ లింక్ అనేది కాపీ చేసుకొని సో మీ మొబైల్లో క్రోమ్ బ్రౌజర్లో కానీ మొజిల్లాలో కానీ ఓపెన్ చేసినట్టయితే సో మన యొక్క స్క్రీన్ ఈ విధంగా డిస్ప్లే అవుతుంది మొబైల్లో వచ్చేసి. సో మీరు ముందుగాల సో మొబైల్ని యూజ్ చేసేటప్పుడు ఏ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ చేయాలి అనుకున్నా దాన్ని DESKTOP మోడ్ అయితే యాక్టివేట్ చేయాల్సి ఉంటుంది. అండ్ DESKTOP మోడ్ యాక్టివేట్ చేయాలనుకుంటే సో మొబైల్ స్క్రీన్ అబ్జర్వ్ చేస్తున్నారుగా మీరు ఈ విధంగా మనకు రైట్ సైడ్ కార్నర్లో మీరు ఇక్కడ చూసినట్టయితే రైట్ సైడ్ కార్నర్లో మనకు త్రిబుల్ డాట్స్ అయితే ఉంటాయి. సో మీరు ఇక్కడ క్రోమ్ బ్రౌజర్ యూజ్ చేసినా అలాగనే ఉంటుంది. అండ్ అదేవిధంగా మనకు మొజిల్లా ఫైర్ బాక్స్ యూజ్ చేసినా కూడా అలాగే ఉంటుంది. సో జస్ట్ ఇక్కడ త్రిబుల్ డాట్స్ పైన మనం క్లిక్ చేయాలి. వన్స్ మనం త్రిబుల్ డాట్స్ పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్ అయితే మనకు ఓపెన్ కావడం జరుగుతుంది. అండ్ దీంట్లో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, మనకు డౌన్లో సో DESKTOP సైట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ యొక్క DESKTOP సైట్లో మనం టిక్ మార్క్ అనేది చేసుకోవాలి. జస్ట్ ఇక్కడ మనం టిక్ మార్క్ అనేది చేసుకున్నట్లయితే స్క్రీన్ అనేది ఈ విధంగా మనకు చాలా కంఫర్టబుల్గా డిస్ప్లే అవుతుంది. సో మొబైల్లో అన్ని ఫీచర్స్ అనేవి మనకు ఎనేబుల్ కావడం జరుగుతుంది. అండ్ ఆ తర్వాత మనకు ఆన్లైన్ అప్లికేషన్ ప్రొసీజర్ గురించి మీరు క్వైరీ చేసినట్టయితే సో ఈ యొక్క టెట్ అప్లికేషన్ చేసుకోవడానికి మనకు టూ స్టెప్స్ అయితే ఉంటాయి. అండ్ ఆ టూ స్టెప్స్ ఏంటంటే ఫస్ట్ మనం పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, టెట్ కోసం మనం పేమెంట్ అయితే చేయాలి. అండ్ పేమెంట్ చేసిన తర్వాత ఆ డీటెయిల్స్ని ఉపయోగించుకొని ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. చేసిన తర్వాత మీరు మీ యొక్క ప్రింట్ అప్లికేషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ త్రీ థింగ్స్ కూడా మీరు మొబైల్ ద్వారా చేయొచ్చు. సో దానికోసం జస్ట్ ఇక్కడ సో మొబైల్ పీ పేమెంట్ పైన ఫస్ట్ క్లిక్ చేయాలి. సో మనకి ఇక్కడ పీ పేమెంట్ అనేది ఫస్ట్ స్టెప్ ఉందిగా, ఈ స్టెప్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం పీ పేమెంట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మీరు మొబైల్ యూజ్ చేస్తున్నట్టయితే ఈ విధంగా మనకు స్క్రీన్ అయితే డిస్ప్లే కావడం జరుగుతుంది. జస్ట్ మీరు ఇలా మొబైల్ని రొటేట్ చేయాలి. మీ మొబైల్ ఫోన్ని సో మనం పోర్ట్రేట్ మోడ్లోకి వెళ్ళి ల్యాండ్స్కేప్ మోడ్లోకి రొటేట్ చేయాలి. ఇలా రొటేట్ చేసినట్టయితే మనకి స్క్రీన్ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. ఆ తర్వాత జస్ట్ మీరు ఇక్కడ రైట్ సైడ్ కార్నర్లో టిక్ చేసినట్టయితే మనకి ఇక్కడ త్రిబుల్ డాట్స్ పక్కనే సో ఏంటి అంటే రిఫ్రెష్ ఆప్షన్ అయితే ఉంటుంది. సో మీరు క్లియర్గా చూడొచ్చు, మనకు త్రిబుల్ డాట్స్ పైన క్లిక్ చేస్తే ఈ విధంగా ఆప్షన్ రావడం జరుగుతుంది. అండ్ దీనిపైన మీరు క్లిక్ చేస్తే మీ మొబైల్లో కూడా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. సో ఇప్పుడు మీరు క్లియర్గా చూడొచ్చు, మీరు చూస్తున్నది మొబైలే. సో మొబైల్లో మనకి ఇక్కడ పీ పేమెంట్ అనే ఆప్షన్ రావడం జరిగింది. పర్సనల్ ఇన్ఫర్మేషన్, ఈ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసుకొని మీరు అప్లికేషన్ ఫామ్ అయితే కంప్లీట్ చేయొచ్చు. ప్రీవియస్లో మేము ఆల్రెడీ టెట్ ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా చేయాలి అని ఒక డీటెయిల్ వీడియో చేశామని చెప్పాము. ఆ ఒక డీటెయిల్ వీడియో కూడా మేము త్రూ the mobile ద్వారానే చేయడం జరిగింది. సో మన ఛానల్లో మాక్సిమం ఆఫ్ the videos అనేది మొబైల్ వ్యూవర్స్ని దృష్టిలో ఉంచుకొని మేము వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాము. సో మీరు సింపుల్గా ఈ యొక్క step by step procedure follow అవుతూ మీరు మీ యొక్క టెట్ అప్లికేషన్ అయితే చేయొచ్చు. సో టెట్ అప్లికేషన్ ఏ విధంగా చేయాలని మేము ఆల్రెడీ డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ మీరు టెట్ అప్లికేషన్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. అండ్ మళ్ళీ ఒకసారి ఇందులో ఉన్న స్టెప్స్ నేను చెప్తాను. సో మీరు ఫస్ట్ నేను ఇచ్చిన లింక్ అనేది మొబైల్లో ఓపెన్ చేయాలి. అండ్ ఓపెన్ చేసిన తర్వాత దాన్ని DESKTOP సైట్ అనేది ఎనేబుల్ చేసుకోవాలి. ఎనేబుల్ చేసుకున్న తర్వాత మీ మొబైల్ అనేది ల్యాండ్స్కేప్లోకి మార్చుకోవాలి. సో ఈ త్రీ థింగ్స్ చేసినట్లయితే మీరు టెట్ అప్లికేషన్ మొబైల్ ద్వారా కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది. సో కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best.